నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఎంపీపీ harshavardhan reddy అధ్యక్షతన సోమవారం మహిళా సమైక్య సమావేశం హాల్లో నిర్వహించిన సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరిగింది. ఆయా శాఖల అధికారులు తమ అభివృద్ధి నివేదికను సభలో చదివి వినిపించారు. మండలంలో మిషన్ భగీరథ తాగునీటి ఇబ్బందులు చాలా ఉన్నాయని అధికారుల దృష్టికి తీసుకువచ్చిన ఎంపీటీసీ మనోహర్ రెడ్డి, ముఖ్యంగా వేసవి ఎండలు తీవ్రం అవుతున్న దృష్ట్యా గ్రామాలలో తాగునీటికి విద్యుత్కి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఎంపీపీ సూచించారు.
కేంద్రం సమకూర్చి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ద్వారా చేయగలట్టు ఆదేశించనైనది. ఇందుకు గాను నా యొక్క 7 స్కూళ్ళకు గాను 83,10,000 మంజూరైంది. 83,10,000 మంజూరైంది. అంటే చిన్న చిన్న రిపేర్స్, వాటర్ సప్లై, తలుపులు పోయింది, చిన్న చిన్న మైనర్ రిపేర్స్, వాటర్ సప్లైకి, కరెంట్ బోర్డు, ఫ్యాన్లు,
ఈ 17 స్కూల్ మాత్రమే కదా మన ఊరు మన బడి స్కూల్ ఇడిచిపెట్టి 17 స్కూల్,
వాటి కొరకు ఈ గ్రాంట్ మంజూరైంది.
ఈ 17 స్కూల్ కూడా తీసుకుంటాం మండలానికి. ఇప్పుడు
అరే రెండు గ్రామాలు అండి, 10 గ్రామాలు తిరిగిన ఒకటే కాదు, ఒకటే సెక్రటరీ లక్ష్మీకాంతారెడ్డి అనే సెక్రటరీ, ఒకటే సెక్రటరీ మొత్తం గ్రామాలు తిరిగిండు.
న్యూస్కి వస్తాయి కదా, రెండు గ్రామాలు కూడా ఎవరైనా ఒకరు ఉంటారు కదా.
ఏం సార్ అనిల్ సార్,
అని చూస్తలేరు.
ఈయన ఇంకా ఈయన దృష్టికే చూసుకున్నాడు అంటే ఊళ్ళో ఏం చేస్తున్నాడు ఇతనైతే? ఇప్పుడు ఇంతకుముందు సర్పంచ్లో ఉంటే ఎంపీటీసీలు ఉంటే చూసుకుంటుండే. ఇప్పుడు సర్పంచ్ల పవర్ పోయింది, స్పెషల్ ఆఫీసర్ల పవర్ వచ్చింది.
సార్ అది చేపిద్దాం లేదు సార్, చెప్తాం చేపిద్దాం.
చేయండి, అది క్లియర్ చేయండి.
వీళ్ళు చేయలేదు సార్ అది. అదే అక్కడనే కదా.
అక్కడనే అదే దాంట్లోనే
అదే రైట్. అయితే ఏం చేసిర్రు వాళ్ళు, ఏం చేసిర్రు గ్రిడ్ వాళ్ళు ఏం చేసిర్రు, చేసిర్రు బాగా
చేపించుకున్నాడు అది.
నేను చేయించిన అది.
చేసిర్రు నాకు చెప్పిన ఫోన్ చేసినా చేసిర్రు. సెట్ కాలేదు అని అంటున్నాడు సార్. అది లీకేజ్ సెట్ కాలేదా? దాని నుంచి ప్రాబ్లం ఏం లేదు.
అది కాదు సార్,
ఆ లీకేజ్ కాదు సార్, మళ్ళా ఆ లీకేజ్ అది సెట్ అయింది, దాని పక్కన పోయింది మళ్ళా.
వేరే సార్, ఇంకోటి అయిందా?
వేరే ఇంకోటి అయింది అంటున్నాడు. అదే చెప్పేది.
2 టైమ్స్ నేనే చేయించిన, పక్కల లీకేజ్ నేను చేయించింది, నా ద్వారా అయిన లీకేజ్ సెట్ చేయించిన మళ్ళీ
మీరు సెట్ సరే చేసి అంటున్నారు, ఇంకోటి వేరే పోయింది, పక్కలో పోయింది నాకు తెలియదు.
అనిల్ సార్, ఒకసారి క్లారిటీ ఇవ్వండి కొంచెం.
మళ్ళా పోయింది.
సార్ ఒక కండిషన్ సార్,
ఒకసారి అనిల్ సార్, ఓ అనిల్ సార్,
ఎలక్షన్ డ్యూటీ ఉన్నదట.
వాళ్ళకే ఎలక్షన్ డ్యూటీ ఉందా?
మీ సెక్రటరీతో చెప్పారు కదా, చెప్పి డబ్బులు తీసి.
సూపర్వైజర్ ఉంది కదా, సూపర్వైజర్ కూడా చేసిన నేను.
అది నేను కూడా పోయించిన, కానీ గ్రిడ్ వాళ్ళది ఉంది, అందుకోసము గ్రిడ్ మనం చేసేది కదా Grid grid.
ఏంది ఏంది? అరే గ్రిడ్డు బిడ్డు యాదో ఉంది, పబ్లిక్ నీళ్ళు కావాలంటే గ్రిడ్ ఉంది, కాదు ఉంది, గిన్నె ఉంది కాదు కదా సార్. మీ గ్రామ పంచాయతీ డబ్బు ఉంది అని పెట్టండి, ఇస్తలేమో వేరే పక్క గ్రామ పంచాయతీలలో మీరు చేతకలు ఇచ్చిన వాళ్ళ కదా అన్ని గ్రిడ్ వాళ్ళు పెట్టి దొరుకుకుంటా పోతారు.
సొంతం నేను డబ్బులు పెట్టి చేయించిన సార్. అది ఆ లీకేజ్ అరెస్ట్ చేయడానికే నేను సొంతం డబ్బులు పెట్టి 2000 3000 పెట్టి నేను చేయించిన, అయినా సక్సెస్ కాలేదు.
కాదు, మీ డబ్బు వాళ్ళు రిలీజ్ చేసిన వాటర్ కనెక్షన్ పెట్టి చేస్తున్నారు కదా ఆల్రెడీ.
ఎంత చేయించినాం పని వేయలే కొత్తది, ఆడు అంతా తీసేసి అది ఆడ అతుకులు అతుకులు అయిపోయింది అంతా.
నువ్వు జోలే ఇచ్చేదే, నేను జోలే ఇచ్చేది.
ఎంతసేపు వస్తారో వాళ్ళు ఏదో చేసిపోతారో మళ్ళీ సేమ్.
మీరు శాతకాలని చెప్పండి, ఎంపీ చేసుకుంటాడు కానీ అట్లా అని చెప్పండి.
చేయించిన నేను అట్లా కూడా సక్సెస్ కాలేదు వాళ్ళు.
అదే
మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో తెలియదు నాకు.
చూద్దాం సార్ అది.
సార్, అనిల్ సార్, నువ్వు కూడా క్లారిటీ ఇప్పుడు మాకు చెప్పండి. ఫస్ట్ నీకు దానికి డబ్బు రిలీజ్ చేయడానికి ఉందా లేదా అని చెప్పండి.
ఉంది ఉంది.
మళ్ళీ ఉన్నప్పుడు చేయొచ్చు కదా.
మధు
డబ్బు రిలీజ్ చేయడానికి ఉంది కదా అనిల్ సార్, చెప్పండి,
ఎంత ఖర్చు అవుతుంది సార్ అది?
చేయిస్తా అంటున్నా.
దానికి ఉందా లేదా?
ఉంది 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 ఉంది.
ఉన్న వాళ్ళు ఎందుకు ఇన్ని రోజులు ఆపినావు?
ఎంత ఖర్చు అవుతుంది సార్ రవి సార్ అది?
నేను సెక్రటరీ కాదు, నేను డైరెక్ట్ రామకృష్ణ గారికి చెప్పినాను. మీకు చెప్పినా కదా సార్, ఒకసారి వచ్చిర్రు మీకు చెప్పిన తర్వాత మళ్ళీ అదే లీకేజ్, మళ్ళీ సేమ్ లీకేజ్, మళ్ళీ రావట్లేదు.
అది రెక్టిఫై కావాలి సార్.
నేను ఒకటి అనుకున్నా సార్, మొత్తం డమ్మే చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంతమందిలో చెప్తున్నా నేను, సార్ వాళ్ళకు కూడా అందరికీ చెప్తున్నా, మొత్తం కట్ చేసి ఆడ డమ్ వేస్తా. నా ఆట ముందరనే.
మీడియా మిత్రులకు అందరికీ వందనాలు. మాది పౌర సరఫరాల శాఖకు సంబంధించిన సమాచారము మేము అందియడం చెప్పాల్సిందిగా బాధ్యత ఉన్నది. మరి మండలం లోపల మొత్తం 24 షాపులు ఉన్నవి. 24 షాపులకు గాను 2070 క్వింటాల 75 కేజీల బియ్యము ప్రతి నెల ప్రతి ఒక్కొక్క షాపు అలాట్మెంట్ ప్రకారంగా సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా కార్డు కలిగినటువంటి ప్రతి వ్యక్తి ఎక్కడైనా ఆయన ఇష్టం ఉన్న చోట కూడా తీసుకోవడానికి ప్రభుత్వం వెసులుబాటు ఇంతవరకే కల్పించింది. అదేవిధంగా ఎవరికైనా బియ్యం కానీ రానట్లయితే అటువంటి వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రాష్ట్రం లోపల. కాబట్టి ఇప్పుడు బియ్యం మాత్రము సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఏమి జరగడం లేదు. ఎవరైనా ఏ డీలర్ అయినా ఏమైనా ఇబ్బంది కలిగించినట్లయితే మా దృష్టికి వచ్చినట్లయితే మేము అట్టి యొక్క తప్పిదాన్ని సక్రమంగా పంపిణీ చేయడానికి ప్రయత్నం చేస్తాం.